హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. మొన్న దశమి, ఏకాదశి, అంతకుముందు 3 రోజులు మాకు సమీపంలో తాడేపల్లిగూడెం సమీపంలో ఉన్నటువంటి బాదంపూడి గ్రామంలో సుమారు 150 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆంజనేయ స్వామి ఆలయం అది పూర్తిగా నిర్జీవమైపోయిందనమాట. అంటే శిథిలావస్థకి చేరుకుంది. దాన్ని ఆ ఊరు ప్రజలందరూ కలిసి సామూహికంగా మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయాలని చెప్పి సంకల్పించి ఆ ఆలయాన్ని అయితే కనుక మళ్ళీ కొత్తగా ధ్వజస్తంభం అవన్నీ కూడా ఏర్పాటు చేశారనమాట. ఆ పూజా కార్యక్రమంలో పాల్గొని భజన చేయమని మమ్మల్ని అయితే ఆహ్వానించారు. మేము అక్కడికి వెళ్ళినటువంటి విశేషాలు అవన్నీ కూడా మీరు చూస్తారని చెప్పి మీకు ఈ వీడియో రూపాన మీకైతే చూపిస్తున్నాను. మేము భజన చేస్తున్నప్పుడైతే కనుక ఏమీ షూట్ చేయలేదు, కానీ అక్కడ కార్యక్రమాలు అవన్నీ కూడా అందరికీ గుర్తుగా ఉంటాయి మా వాళ్ళకు కూడా అని చెప్పి ఈ చిన్న వీడియోని మీ అందరికీ కూడా చూస్తారని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. ఒకసారి చూసేయండి. మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో అంతా కూడాను. ఈ వీడియోలో అక్కడ వీడియోలో కనపడుతున్న వాళ్ళు యజ్ఞం దగ్గర మా స్నేహితురాలు, మా భజన మండల సభ్యులు అనమాట. నేను నా వీడియోలో పాడుతున్నప్పుడు చాలా వీడియోలో మీరు చూస్తుంటారు, మా గురువుగారు పక్కన ఉంటారు. అందుకని వాళ్ళు అక్కడ ధ్వజస్తంభాన్ని అయితే ప్రతిష్ఠించారు. అందుకని మేము ప్రత్యేకంగా ఇంకా మానకుండా వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత కూడా అంటే ప్రతిష్ఠ జరిగిన తర్వాత భోజనాలు ఇవన్నీ కార్యక్రమాలు ఒక రోజుతో కాదండి కదండి. వైదిక కార్యక్రమం అనేది చాలా రోజులు జరుగుతుంది. 3 రోజులు కార్యక్రమం జరిగింది. శాస్త్రోక్తంగా కూడా మనం ఎన్ని చేసినా మనం వృధా ఖర్చులు ఎన్నో పెడతాం కదండి. కానీ స్వామివారికి ఇలాగా పునర్నిర్మించేటువంటి ఆలయాలు ఇంచుమించు సుమారుగా ఒక ఈ 7-8 సంవత్సరాల్లో మా చుట్టుపక్కల కొన్ని పదుల సంఖ్యలో అలాగా పునర్నిర్మించి పాత వైభవాన్ని తీసుకొచ్చారండి. మనం మన ముందు తరాల వారికి ఇచ్చేటువంటి ఒక శక్తి కేంద్రాలు ఇవన్నీ కూడా ఆధ్యాత్మికంగా ప్రశాంతతను, మన యొక్క పురాతనమైనటువంటి సంస్కృతిని, ఆచారాలని అవన్నీ కూడా మన పిల్లలకు ఇచ్చేటువంటి వాళ్ళకి వారసత్వం అనమాట. మనం ఈరోజు మనం బయట మన విలాసాలకు కానీ, ఖర్చులకు కానీ, పిల్లలకు కానీ వృధాగా ఎన్ని వేలల్లో లక్షల్లో ఖర్చు పెడుతున్నాం కదండి. ఇలాంటి ఆలయాలకి ఏ చిన్న స్వల్పంలో అయినా సహాయం చేసినా అది మనకి, మన కుటుంబానికి కూడా ఎంతో మేలు చేస్తుందండి. తర్వాత అది వచ్చినటువంటి మంగళవారం నాడు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ పెట్టారు. నన్ను అయితే అడిగారు, ఆరోగ్యం బాగోక వెళ్ళలేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, తబలా వాయిస్తున్నారు మా గురువు గారు. మీకు చాలాసార్లు చెప్పాను కదా భాగ్యలక్ష్మి గారు అని చెప్పాను. ఆవిడకి ఏదన్నా ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలని చాలా ఇష్టం అనమాట. అయితే వాళ్ళది కాదు, ఎవరో వచ్చారనమాట. తనకి ఇంట్రెస్ట్ ఉండి నేను వాయిస్తానని చెప్పి తీసుకున్నాను అనమాట. వాళ్ళు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ, తర్వాత మా కన్నడ పురంధరదాస సంకీర్తనలు కూడా చక్కగా ఆలపించి మధ్యాహ్నం వరకు భజన కార్యక్రమాలు అవన్నీ కూడా చేశారనమాట. ఆంజనేయుడు అంటే మన అందరికీ తెలిసే కదా, శ్రీరామ భక్తాగ్రేసడు భక్తాంజనేయ స్వామి గుడి అండి. అక్కడ పాత స్వామివారు ఆ విగ్రహంతో పాటు కొత్త విగ్రహం కూడా మీరు చూస్తున్నారు కదా. కింద పాదాల దగ్గర పాత పూర్వ విగ్రహం, తర్వాత వెనకాల కొత్తగా ప్రతిష్ఠించినటువంటి భక్తాంజనేయ స్వామి విగ్రహం. ఆలయం అయితే కనుక చాలా కన్నుల పండుగగా ఉందండి. మనకి హైవే, నేషనల్ హైవే, అది రోడ్డు పక్కనే, అసలు దూరంగా కూడా వెళ్ళక్కర్లేదు. బాదంపూడి గ్రామంలో మన తాడేపల్లిగూడెం రావాలంటే ఈ రోడ్డు మీద నుంచే రావాలన్నమాట. అద్భుతంగా ఉంటుంది ఆలయ పరిసర ప్రాంతంలో అందరూ కూడా తప్పకుండా ఈ వీడియో ఎవరైనా చూస్తే కనుక తప్పకుండా స్వామివారిని దర్శించుకోండి. భజన కార్యక్రమాలు అవన్నీ కూడా చాలా అద్భుతంగా జరిగినాయి. నేను ఇంత పట్టి పట్టి ఎందుకు మీకు దేవుడి ప్రోగ్రామ్సే లేకపోతే ఆలయాలే కానీ భజనలే కానీ ఎందుకు చూపిస్తున్నానో తెలుసా? ఒక్కరు కాకపోతే ఒక్కలైనా 10 మంది చూస్తే చాలు, ఇవన్నీ ఎవరికి ఎక్కువ. కానీ ఆ 10 మందిలో ఒక్కరు అయినా సరే సంతోషిస్తే నాకు ఈ వీడియో తీసినందుకు మనస్తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అంటే ఈ కలియుగంలో ఆధ్యాత్మికత అన్నా, ఆధ్యాత్మికత విషయాలన్నా, పురాణాలన్నా వినేటువంటి ఆసక్తి చూపించే వాళ్ళు చాలా తక్కువ. ఒకవేళ చూసినా దాని మీద కాంట్రవర్సిటీ, నెగిటివిటీ లేదా వక్రంగా మాట్లాడడం తప్ప ఎవ్వరూ పాజిటివ్ వేలో తీసుకునే వాళ్ళు ప్రస్తుతం లేరు. కాబట్టి మనకి ఆర్గ్యూ చేసేటువంటి అంత శక్తి కూడా లేదు. ఎవరైతే చూస్తారో వాళ్ళు ఒక్కలైనా సరే మంచి మార్గంలో వచ్చి తమ పిల్లల్ని కూడా భగవద్గీత, భాగవతం, మన పురాణాలు, మంచి విషయాలు, కథలు మన పెద్దలు మనకి ఎలాగ చిన్న చిన్నగా చెప్పారో అవి కనీసంలో కనీసమన్నా నేర్పిస్తే మన పిల్లలు కూడా మంచి కట్టుబాట్లు, పద్ధతులతో పెరుగుతారని చెప్పి నా యొక్క చిన్న అభిలాష. అవే మీ అందరికీ పంచుతున్నాను, మన పిల్లలకి నేర్పించండి అని. Thanks for watching అండి.